ఈరోజు మునూరు కాపు రాష్ట్ర సంఘం ఆధ్వర్ ఆధ్వర్యంలో మరి తలపెట్టినటువంటి ముఖ్యమంత్రి నివాస ముట్టడి కార్యక్రమానికి మరి కొద్ది నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున అదేవిధంగా నేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మునూరు కాపు సంఘం నుంచి పెద్ద ఎత్తున మేమందరం కూడా నాయకులమై ఏకమై వారికి మద్దతుగా తెలపడానికి మరి అందరం ఏకమైన మరి ఈరోజు పోలీసులు ముందస్తు అరెస్టులు ఇప్పుడు భాగంగా ప్రభుత్వ వైఖరి నిజంగా కూడా చాలా ఖండిస్తా ఉన్నాం ఎందుకంటే మా యొక్క కులానికి సంబంధించినటువంటి మా యొక్క హక్కులను మేము అడగడానికి వెళ్తుంటే మమ్మల్ని ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు దాదాపు కొద్దిలాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి జీడిమెట్ల పోలీస్ స్టేషన్ ఇక్కడ కొద్దిలాపూర్లో మన జయరూట పోలీస్ స్టేషన్ ఇక్కడ పేడ్ బీరావు అంతటా కూడా మా యొక్క ముఖ్య నాయకులు అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది మరి ఎన్ని అరెస్టులు జరిగినా మేము మా మునురు కాపులకు రావాల్సినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా సాధించుకొని జీవితాం మరి ప్రభుత్వం మెడల్ వంచే వరకు మేము కూడా పోమని చెప్పేసి మరి ఈ యొక్క బీసీ కులగణనలు కూడా జరిగినటువంటి అన్యాయం నిజంగా కూడా వ్యతిరేకిస్తున్నాం ఎందుకంటే మా యొక్క మునూరు కాపులు ఈ యొక్క ఆదిలాబాద్ మహబూబ్ నగర్ నిజామాబాద్లలో చాలామంది పటేల్గిరి చేసేందుకు వారందరూ కూడా రెడ్డీలని పిలువబడుతూ ఉంది మరి ఈరోజు రెడ్డి రెడ్డి సంఘం వాళ్ళు ఈ యొక్క బీసీ గణనలో ఉన్నటువంటి ఏడు శాతాన్ని పద్దెనిమిది శాతం చూసుకొని మరి మునుగురు కాపులను తక్కువ చేసి చూపించడం నిజంగా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మరి ఇటువంటి దీన్ని ఖచ్చితంగా వెనుకకు తీసుకొని పునర్ మళ్ళీ సర్వే చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తూ మరియు మాకు రావాల్సినటువంటి హక్కుల మీద హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటికీ పోరాడుతూనే ఉంటాం మునూరు కాపుల ఐక్యం కోసం నువ్వు కాపుల రావాల్సినటువంటి హక్కుల మీద ఖచ్చితంగా మేమందరం కూడా ఏకమై ప్రతి ప్రతి విషయంలో ప్రభుత్వాన్ని మెడలు పంచే విధంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం 뱀, 이무르 뱀, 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 이무르 뱀, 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 이무르 뱀, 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 뱀,